హాయ్ అండి, welcome to Srinika women's world అండి. నేను హ్యాండ్స్ అయితే అతక పెట్టేసుకున్నాను కదా, దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. స్టిచ్ వేసేసుకుంటే మనకు చేతులు అయితే అయిపోయినట్టే. ఇప్పుడు నేను ముందు భాగాన్ని అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ముందు భాగం మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా, మనం ఇక్కడ పెట్టే డ్రా అయితే ఉంది కదా, మిడిల్ మనం గీసుకున్న మార్క్ నుంచి ఒక కుట్టు అయితే వేసేసుకొని 3 ఇంచుల వరకు అయితే మన పెద్ద ప్లేట్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ పెద్ద ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి. 3 ఇంచులు పైకి వచ్చేసరికంటే హాఫ్ ఇంచ్ వరకు అలా పెట్టేసుకొని అమూల్ మిడిల్ ఉంటుంది కదా, అక్కడ వరకు పెట్టేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా వస్తుంది మనకు ప్రిన్స్ కట్ అనేది. చూడండి, నేను కుట్టి చూపిస్తున్నాను. మనము పెట్టే మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మనం వేసుకున్న దగ్గర కరెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం నడుము పట్టి దగ్గర ఎలాగైతే పట్టి పెడతామో అలా 2 ఇంచుల పట్టి అయితే మనం పెట్టేసుకోవాలి. చూడండి, నేను పట్టి అయితే అక్కడ పెట్టేసుకుంటున్నాను. తర్వాత దాన్ని మలిసేసి కాటన్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు వచ్చేలాగా వేసుకొని దాన్ని మడిచి మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపించాలండి. మనకు కాటన్ క్లాత్ బయట కనిపించకుండా చూసుకొని జాగ్రత్తగా కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేను పెట్టేశాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా, ఇప్పుడు మనకైతే ముందు భాగం అయితే అయిపోయిందండి. వెనక భాగము ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కాలప్ కన్నా ముందు మనకు ప్లేట్లు మన ఉక్కుల పట్టి కాజా పట్టి పెట్టుకుంటే మిగతావి మనం మళ్ళీ చూసుకోవచ్చండి. ఇక్కడ కూడా నేను 2 ప్లేట్లు అయితే పెట్టేశాను వెనక భాగానికి. నడుము పట్టి అయితే నేను పెట్టేసుకుంటున్నాను చూడండి. నడుము పట్టి 1.5 ఇంచ్ వరకు అయితే అలా తీసేసుకొని నడుము పట్టిని అయితే పెట్టేస్తున్నాను. నడుము పట్టి అయిపోయిందండి. సేమ్ యాస్టీస్ అలాగే మనకు ఒకవేళ హెమ్మింగ్ అనుకుంటే పెద్ద కుట్ట అయినా వేసేసుకోవచ్చండి. ఓకేనా, ఇక్కడ నేను మళ్ళీ కాటన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మనకు గుండు పిన్స్ ఉంటాయి కదండి, కదలకుండా మెయిన్ ఫ్యాబ్రిక్కి మన కాటన్ క్లాత్కి అయితే జాయింట్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. అటు ఇటుగా నేను కుట్టు అయితే వేయడానికి వీలుగా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్కాలప్ వేసిన బక్రం నుంచి సన్నగా కుట్టు అయితే వేసుకుంటూ రావాలండి. చిన్న కుట్టు అండి, లాస్ట్ 0 అట్లా పెట్టుకొని అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి, నేను వేసేసాను. ఎలా వచ్చిందో చూడండి, వెనకాల ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. జాగ్రత్తగా ఆ కుట్టుకి దగ్గరగా మనమైతే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, నేను కటింగ్ అయితే చేసేసాను. చిన్న చిన్న కచకలు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత ఫ్యాబ్రిక్ అవసరం ఉందో అంతే ఫ్యాబ్రిక్ ఉంచుకొని ఆ కాటన్ క్లాత్ని మలుపుతూ కుట్టు అయితే వేసేసుకోవాలండి. దాన్ని మనం తర్వాత హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఆ కుట్టు అయితే వేసేసుకోవాలి. దాన్ని డబల్ మడిచేసి కుట్టు అయితే వేయాలండి. చూడండి, నేను కుట్టు అయితే వేసేస్తున్నాను మొత్తం ఓవరాల్గా బ్లౌజ్కి అయితే.
అలా నీట్గా మనకి ఎంత అవసరం ఉంటే అంతే క్లాత్ తీసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే మనకి స్కాలప్ అయితే అయిపోయినట్టే. చూడండి, నేను ఆల్రెడీ చిన్న చిన్న స్కాలప్ డిజైన్ అయితే ఇచ్చాను. మళ్ళీ దానిపైన సన్నని కుట్టు అయితే వేస్తున్నాను. ఇష్టం అండి, వేసినా ఓకే వేయకున్నా ఓకే, బట్ వేస్తే ఇంకా నీట్గా ఫినిషింగ్ కనిపిస్తుందని వేసేసాను. చూడండి, ఇక్కడ స్క్వేర్ డబ్బా షేప్లో స్కాలప్ డిజైన్ అండి నేను పెట్టేది. ఓకేనా? ఇప్పుడు మనము వెనకాల ఉక్కులు కాబట్టి మిడిల్లో కట్ చేసి మనము ఉక్కుల పట్టి కాజా పట్టీని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఉక్కుల పట్టి కాజా పట్టి అయితే వేస్తున్నాను. నేను చేయితో మాత్రమే కాజాలు అయితే వేస్తానండి, మిషన్తో అయితే వేయను. ఎందుకంటే వెనకాల కాబట్టి ఏదైనా ప్రాబ్లము అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. నేను ఇప్పుడు చూడండి జాగ్రత్తగా ఎంత నీట్గా వచ్చింది. సేమ్ ఉన్నాయండి, అటు ఎగుడు దిగుడు లేకుండా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్టీకి కూడా సేమ్ స్కాలప్ డిజైన్ని కాటన్ క్లాత్ కింద పెట్టేసి అలా మనము తింపుతూ మంచిగా కుట్టు అయితే వేసేసుకోవాలండి. తర్వాత స్కాలప్ డిజైన్ మనం ఎలా గీసామో అలా ఆ మార్కింగ్కి తగ్గట్టుగా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నేను కటింగ్ అయితే చేస్తున్నాను ఇక్కడ, జాగ్రత్తగా చేయాలండి. కటింగ్ అయిపోయింది. తర్వాత మనకి ఎక్స్ట్రాగా ఉన్న కాటన్ క్లాత్ని అయితే కట్ చేసుకొని మనకి ఎంత అవసరం అంత తర్వాత దానిపైన కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం మీకు అర్థమవుతుందండి. స్లోగా చూడండి, నేను దాన్ని డబల్ మలిపి కుట్టు అయితే నేను వేస్తున్నానండి. చూడండి జాగ్రత్తగా ఇక్కడ కుట్టు అయితే వేసేస్తున్నాను. మన వీడియోస్ అయితే అన్నీ ఉంటాయండి, జాగ్రత్తగా చూడండి. మన యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. చూడండి, నేను స్కాలప్ అయితే చేయి వేళ్ళతో ఇలా అంటున్నాను. దగ్గర కుట్టు వేస్తే ఖచ్చితంగా నీట్గా వస్తుందండి, ఎక్కడ ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఓకేనా? నేను పైనుంచి అయితే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటానండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ స్క్వేర్ టైపే ఇచ్చారండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను, కాటన్ క్లాత్. చూడండి, మనకు ఓవరాల్గా మనకు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అయితే జాయింట్ అయితే చేసేస్తున్నాను. సమానంగా మనకి టంచన్ మందం వదులుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. మనకి కార్నర్ దగ్గర జిగ్జాగ్ అయితే చేయాలండి ఖచ్చితంగా. టంచన్ దగ్గర అక్కడ ఖచ్చితంగా జిగ్జాగ్ అనేది చేయాలి. రెండు కుట్లు అయితే వేసేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కుట్లు అయితే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు రెండు కుట్లు వేసాను. చూడండి అక్కడ ఎంత కరెక్ట్గా వచ్చిందో, అలా నీట్గా రావాలండి. ఇప్పుడు మనకి నడుము దగ్గర నుంచి చంక భాగం దగ్గరికి కరెక్ట్గా ఉందో లేదా అని అయితే చూసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, నేను ఆ క్లాత్ అయితే కట్ చేసేదాను. చూడండి షోల్డర్ పార్ట్ అది. ఇప్పుడు నేను చేతులు అయితే జాయిన్ చేస్తున్నాను. మిడిల్లో ఒక కచ్చికా కొట్టాను కదా, అది షోల్డర్ పార్ట్ నుంచి మనకి చేతుల వరకు వచ్చేలాగా చూసేసుకోవాలి. ఇక్కడ చేతులు అయితే జాయింట్ అయితే అయిపోయాయండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందో లేదో చూసేసాను. ఓకేనా? ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ మనము నడుము దగ్గర నుంచి చేతి వరకు అయితే కుట్లు అయితే వేసేసుకోవాలండి ఫిట్టింగ్కు తగ్గట్టుగా. ఇక్కడ ఒక కస్టమర్ అడుగుతుందండి బ్లౌజ్ ఎంత అనేసి, చెప్తూనే నేను వీడియో తీశాను. చూడండి, ఇక్కడ నేనైతే కుట్టు అయితే వేసేసుకుంటున్నానండి. జాగ్రత్తగా అమూల్ దగ్గర అమూల్ భాగాలు కలిసేటట్టు, ముందు కొన భాగాలు కలిసేటట్టు చూసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి, కుట్టు అయితే వేసాను. ఇప్పుడు మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఉంది కదా, ఆ బ్లౌజుని పట్టు అయితే ఒకసారి చూసేసుకోవాలండి. కరెక్ట్గా ఉంది, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లూజ్గా ఉంది. ఇప్పుడు మనకి చేతుల భాగం నుంచి తీసుకొని మన మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ పట్టుకొని చేతి మొదలు పెట్టుకొని అక్కడ ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలండి. కొంచెం లూజ్గా ఉంది. మళ్ళీ చంక భాగం దగ్గర కూడా గట్టిగా ఇగ్గి పట్టి చూసి అక్కడ కూడా కొంచెం ఉందండి. మన నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న కుట్టు అయితే వేసేసుకోవాలండి. మనం కుట్టినప్పుడు లైన్స్ అనేవి స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. చూడండి, ఇక్కడ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఓవరాల్గా బ్లౌజ్ అయితే మొత్తం అయిపోయిందండి, ఫినిషింగ్ అయితే అయిపోయింది. డోరీస్ ఏమీ పెట్టట్లేదండి, తనకు అంత ఇంట్రెస్ట్గా ఉండదు డోరీస్ కాబట్టి. నేను నెక్ కూడా చిన్నగానే తీసుకున్నాను కాబట్టి మనకి షోల్డర్ పార్ట్ అయితే జారే అవకాశం ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, బ్లౌజ్ అయితే ఓవరాల్గా అయిపోయిందండి. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. హెమ్మింగ్ చేసిన తర్వాత ఇంకా హైలైట్గా ఉంటుందండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరెన్నో వీడియోలు ఇంకెవరికో చేరుతాయండి, కొందరికైతే చేరే అవకాశం ఉంటుంది. కావున మీరు ఖచ్చితంగా లైక్ షేర్ అయితే చేయండి. Thank you అండి, thank you very much అండి.